అపూర్వ మీరా మనసు మార్చేస్తూ గగన్ కావాలనే భూమిని ఒక రాత్రంతా తనతో పాటు ఉండేలాగా ప్లాన్ చేశాడని, అలా అయితే భూమిని పెళ్లి చేసుకుని ఈ ఆస్తంతా కూడా కొట్టేయొచ్చని పన్నాగం పన్నాడంటూ అపూర్వ మీరాకి లేనిపోనివన్నీ చెప్పడంతో ఇక మీరా అపూర్వ మాటలు నమ్మేసి, నా మేనకోడలైన భూమిని ఆ గగన్ గడికిచ్చి ఎందుకు పెళ్లి చేస్తానో, నువ్వు అన్నట్టుగా నా కొడుకు చెర్రీకిచ్చే పెళ్లి చేస్తాను వదిన, అప్పుడు ఆస్తి ఎక్కడికి పోదు అని చెప్పి అలా మీరా అపూర్వ మాటలు గుడ్డిగా నమ్ముతూ ఉంటుంది. ఇక శారద ఇంటికి రావడంతో శారద కృష్ణప్రసాద్ ఇద్దరూ కలవనివ్వకుండా చేయడం కోసం అని చెప్పి మీరా, అమ్మ మహాతల్లి, మర్యాదగా ఇక్కడి నుండి వెళ్ళిపో, నీ కొడుకు కావాలని మా అన్నయ్యని చంపాలని చూస్తాడు, మా భూమిని పెళ్లి చేసుకుని ఆస్తి అంతా కూడా కొట్టేయాలని చూస్తున్నాడు, ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు అనుకున్న జరగనివ్వను, వెళ్ళిపో అని చెప్పి అంటూ ఉంటే, నా కొడుకు అలా ఎందుకు అనుకుంటాడండి, భూమి ఆయన కూతురని తెలియక ముందు నుండే గగన్ భూమి ఇద్దరూ కూడా ప్రేమించుకున్నారు. ఒకవేళ తెలిసిన తర్వాత భూమిని పెళ్లి చేసుకున్న తర్వాత కూడా ఈ ఆస్తిలో నుండి చిల్లి గవ్వ కూడా వాడు ముట్టుకోడు, వాడి వ్యక్తిత్వం అటువంటిది అని చెప్పి శారద అంటూ ఉంటే, ముందు ఇలాగే మాట్లాడతారు, పెళ్లి తర్వాతే అసలు రంగు బయటపడుతుంది, అందుకే ఎట్టి పరిస్థితుల్లోనూ నువ్వు ఈ గడప తొక్కడానికి నేను ఒప్పుకోను, మర్యాదగా వెళ్ళిపో అని చెప్పి మీరా శారదాని పంపించేస్తూ ఉంటుంది. ఏమండి, ఎలాగైనా సరే వాడికి బెయిల్ ఇప్పించాలండి, దయచేసి సాయం చేయండి అని చెప్పి శారద కృష్ణప్రసాద్కి దండం పెడుతూ ఉంటే అప్పుడు మీరా, ఏమండి మీరు కనుక శారదతో వెళ్తే నేను చచ్చినంత ఒట్టే, నేను విషం తాగి చచ్చిపోతాను అని చెప్పి మీరా కృష్ణప్రసాద్ని బెదిరిస్తూ ఉంటుంది. ఇక దాంతో శారద, ఒకరి చావుతో నా కొడుకుని విడిపించుకోవాలనుకునే మనిషిని కాదు నేను, ఎంత కష్టమైనా సరే నా కొడుకుని నేనే విడిపించుకుంటాను అని చెప్పి శారద ఏడుస్తూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక దాంతో కృష్ణప్రసాద్ మీరాతో, ఏంటి మీరా ఇది, సాయం కోసం వచ్చిన శారదను ఇలా బాధ పెట్టడం కరెక్ట్ కాదు అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటే, అవన్నీ నాకు చెప్పకండి, నేనేం చేశానో నాకు తెలుసు, మీరు గనక గడప దాటితే నేను అన్నంత పని చేస్తాను అని చెప్పి మీరా కృష్ణప్రసాద్ని బ్లాక్మెయిల్ చేయడంతో కృష్ణప్రసాద్ ఏమీ చేయలేక బాధపడిపోతూ ఉంటాడు. మరోపక్క భూమి లాయర్ని కలవడం కోసం అని చెప్పి లాయర్ దగ్గరికి వెళ్తుంది. లాయర్ గారు, మీరే ఎలాగైనా సరే గగన్ గారు విడుదలవ్వడానికి నాకు సాయం చేయాలి, ప్లీజ్ లాయర్ గారు, మీరు తప్ప నాకు వేరే ఆప్షన్ లేదు అని చెప్పి భూమి అంటూ ఉంటే, గగన్ గారికి బెయిల్ రావడం చాలా కష్టం అండి అని చెప్పి లాయర్ అంటూ ఉంటారు. ప్లీజ్ లాయర్ గారు అలా అనకండి, నేను మీ మీద ఎన్నో ఆశలు పెట్టుకొని వచ్చాను అని చెప్పి భూమి అలా దండం పెడుతూ రిక్వెస్ట్ చేస్తూ ఉంటే అప్పుడు ఆ లాయర్, ఒక మార్గం ఉంది, కానీ అది చాలా ఖర్చుతో కూడుకున్న పని, సెక్యూరిటీ డిపాజిట్ చాలా కట్టాల్సి ఉంటుందని చెప్పి లాయర్ గారు అంటూ ఉంటారు. దాంతో భూమి, సరే లాయర్ గారు, ఆ డబ్బుని ఎంత కష్టమైనా సరే నేను తీసుకుని వస్తాను, గగన్ గారు విడుదలవ్వాలి అంతే అని చెప్పి భూమి అలా ఇంటికి వస్తుంది. ఇంటికి వచ్చిన తర్వాత శరత్ చంద్ర గదిలో అప్పటికే చెర్రీ, బిందు ఇద్దరు కూడా ఉంటారు. అప్పుడు భూమి అలా ఆవేశంగా వచ్చి చెర్రీ లాకర్ కీస్ ఎక్కడ ఉంటాయని చెప్పి అంటూ ఉంటే అపూర్వ అత్తయ్య గదిలోనే ఉంటాయని చెప్పి చెర్రీ అంటూ ఉంటాడు. ఇక అపూర్వ తన గదిలో లేనప్పుడు లాకర్ కీస్ తీసుకొని వచ్చి లాకర్ని ఓపెన్ చేసి అందులో ఉన్న డబ్బంతా కూడా పక్కన పెడుతూ ఉంటుంది. ఇక అప్పుడే అపూర్వ శరత్చంద్ర గది దగ్గరికి వస్తూ ఉంటుంది. ఇక అలా భూమి డబ్బంతా కూడా పక్కన పెడుతూ ఉంటే చెర్రీ ఎందుకు భూమి ఇప్పుడు ఆ డబ్బు అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో భూమి మీ అన్నయ్యని విడిపించాలంటే డబ్బు కావాలని లాయర్ చెప్పారు, అందుకే ఆయన కోసమే డబ్బు తీసుకువెళ్తున్నాను అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇకప్పుడు అపూర్వ భూమికి అడ్డుపడుతూ ఏంటి నువ్వు కొత్తగా దొంగతనాలు కూడా మొదలు పెట్టావా? నాకు తెలియకుండా నా గదిలో నుండి కీస్ తీసుకుని వచ్చి ఆ గగన్ గాడి కోసం డబ్బు తీసుకెళ్తావా అని చెప్పి అపూర్వ మండిపడుతూ ఉంటే ఏం మాట్లాడుతున్నారు పిన్ని, నేను దొంగతనం చేయడం ఏంటి, ఇది నా డబ్బే కదా అని చెప్పి భూమి అంటూ ఉంటే నీ డబ్బేంటి, మీ నాన్న ఇంకా స్పృహలోకి వచ్చి నిన్ను కూతురుగా యాక్సెప్ట్ చేయలేదు, అటువంటిది నువ్వు ఆయన డబ్బు ఎలా తీస్తావో అని చెప్పి అపూర్వ మండిపడుతుంటే ఇకప్పుడు మీరా కూడా అక్కడికి వచ్చి అవును భూమి, నువ్వు ఆ గగన్ కోసం ఈ డబ్బు ఖర్చు పెట్టడానికి నేను ఒప్పుకోను అని చెప్పి నువ్వు అందులో ఒక్క రూపాయి కూడా వాడడానికి వీల్లేదు అని చెప్పి అడ్డుపడుతూ ఉంటే అత్తయ్య దయచేసి ఒక్కసారి నేను చెప్పేది వినండి అత్తయ్య అని చెప్పి భూమి అంటూ ఉంటే వద్దు భూమి, నువ్వు ఇంకేం చెప్పాల్సిన అవసరం లేదు, అసలు ఆ గగన్ గాడు ఎలాంటి వాడో నాకు మొత్తం కూడా తెలుసు. అన్నయ్య ఈరోజు ఈ పరిస్థితుల్లో ఉన్నాడంటే దానికి కారణం ఆ గగన్, అటువంటి వాడికి శిక్ష పడాలి, వాడు రిలీజ్ అవ్వడానికి వీల్లేదు అని చెప్పి ఇక అలా మీరా భూమిని తీసుకువెళ్ళి గదిలో బంధిస్తుంది. అలా భూమిని మీరా గదిలో బంధించడంతో భూమి ప్లీజ్ అత్తయ్య దయచేసి తలుపులు తీయండి, నేను వెళ్ళాలి అని చెప్పి ఎంతగానో బాధపడిపోతూ ఉంటుంది. ఇక మీరా మాత్రం ఎంతో కఠినంగా అపూర్వ చెప్పినట్టుగా చేస్తూ ఆ తలుపులు తెరవకుండా భూమిని అలాగే గదిలో బంధిస్తుంది. ఇక అపూర్వ ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. వెంటనే గోరింటాకు సుజాతతో పిన్ని చూసావా, ఇప్పుడు మీరా నేను చెప్పినట్టుగా వింటుంది కాబట్టి ఆ భూమిని ఎక్కడికి వెళ్ళనివ్వకుండా మీరా అడ్డుపడుతుంది అని చెప్పి అపూర్వ ఆనందపడిపోతూ ఉంటుంది. ఇక ఇంతలో అపూర్వకి ఫోన్ వస్తూ ఉంటుంది. ఈరోజు పార్టీ ఉంది మర్చిపోయావా, ఇంకా రాలేదేంటి అని చెప్పి అంటూ ఉంటే అవును కదా మర్చిపోయాను, నేను ఇంకొక ఫైవ్ మినిట్స్లో స్టార్ట్ అవుతానని చెప్పి అపూర్వ పిన్ని నా ఫ్రెండ్ది బర్త్డే పార్టీ ఉంది, నేను అర్జెంటుగా వెళ్ళాలి, అది నా బెస్ట్ ఫ్రెండ్, అందుకే వెళ్ళక తప్పడం లేదు, నేను వచ్చే వరకు కాస్త బావని అప్పుడప్పుడు చూస్తూ ఉండు అని చెప్పి అపూర్వ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అమ్మయ్య ఈ రాక్షసి వెళ్ళిపోయింది, నేను ఇక హ్యాపీగా నాకు నచ్చిన ఫుడ్ తింటూ నచ్చిన సినిమా చూసుకుంటూ రెస్ట్ తీసుకోవచ్చు అని చెప్పి గోరింటాకు సుజాత తన గదిలోకి వెళ్ళిపోతుంది. ఇక గగన్ అరెస్ట్ అయ్యాడన్న విషయం తెలుసుకున్న ఇందు ఇంటికి వచ్చి బిందు చెర్రీలను కలుస్తుంది. అసలు అన్నయ్యని అరెస్ట్ చేయడం ఏంటి, అన్నయ్య శరత్చంద్ర మామయ్యని చంపాలనుకోవడం ఏంటి, అదంతా అబద్ధం, అన్నయ్య అటువంటి వాడు కాదు అని చెప్పి ఇందు బాధపడుతూ ఉంటే ఆ విషయం మనకు తెలుసు, కానీ పోలీసులు ఇదే విషయం చెప్తూ ఉంటే వాళ్ళు అర్థం చేసుకోవడం లేదు. పైగా ఆ రౌడీ ఎవరో కూడా అన్నయ్య సుపారీ ఇచ్చాడంటూ స్టేషన్లో అబద్ధం చెప్పడంతో అన్నయ్య మీద కేసు కూడా ఫైల్ అయింది, బెయిల్ రావడం కూడా కష్టం అంటున్నారు అని చెప్పి చెర్రీ బిందు ఇద్దరు కూడా చెబుతూ ఉంటారు. ఇక అప్పుడే మీరా అక్కడికి వస్తుంది. ఇందు ఎప్పుడొచ్చావే అని చెప్పి పలకరిస్తూ ఉంటే, అమ్మ గగన్ అన్నయ్యని అరెస్ట్ చేయడం ఏంటమ్మా, అన్నయ్య చాలా మంచివాడు అని చెప్పి ఇందు అంటూ ఉంటుంది. ఇక దాంతో మీరా, ఇందు వాణ్ణి పట్టుకుని మంచివాడు అంటున్నావేంటే, అసలు వాడి వల్లే మీ మామయ్య ఈరోజు ఈ పరిస్థితుల్లో ఉన్నాడు అని చెప్పి మీరా అంటూ ఉంటుంది. ఇక దాంతో ఇందు, అయ్యో అమ్మ నీకు ఎలా చెప్తే అర్థమవుతుందో నాకు తెలియడం లేదు, అసలు మామయ్య ఆ పరిస్థితుల్లో ఉండడానికి కారణం అన్నయ్య ఎలా అవుతాడు, అన్నయ్య చాలా మంచివాడు, పైగా అన్నయ్య డబ్బు కోసం ఆశపడే మనిషి అయి ఉంటే నా కాపురం నిలబెట్టడానికి రెండు కోట్లు ఎందుకు ఇస్తాడు అని చెప్పి ఇందు అంటూ ఉంటే, ఏం మాట్లాడుతున్నావు ఇందు, గగన్ నీకు రెండు కోట్లు ఇవ్వడం ఏంటి అని చెప్పి ఆశ్చర్యంగా అడుగుతూ ఉంటుంది మీరా. ఇక దాంతో ఇందు, అవునమ్మా అన్నయ్య రెండు కోట్ల కట్నం ఇచ్చుండకపోతే ఈ పాటికి మా అత్తయ్య వాళ్ళు నన్ను గెంటేసేవారు, చిత్రహింసలు పెడుతూ నేను ఆ ఇంట్లో నరకం చూసేదాన్ని. అపూర్వ అత్తయ్య కట్నం ఇవ్వకపోవడంతో మా అత్తయ్య మావయ్య నన్ను ఎన్నో ఇబ్బందులు పెట్టారు. గుడి దగ్గర ఒంటరిగా వదిలేసి కూడా వెళ్ళిపోయారు. దాంతో నేను సూసైడ్ చేసుకోవాలనుకున్నాను. అప్పుడు గగన్ అన్నయ్యే నన్ను కాపాడాడు. కొంతమంది రౌడీలు నన్ను కిడ్నాప్ చేయాలనుకున్నప్పుడు కూడా అన్నయ్య నన్ను కాపాడాడు. రెండు కోట్ల కట్నం ఇచ్చి నా కాపురాన్ని నిలబెట్టాడు. అటువంటి దేవుణ్ణి పట్టుకొని మీరందరూ నేరస్తుడని అంటున్నారు, అది చాలా తప్పమ్మా అని చెప్పి ఇక మీరా కళ్ళు తెరిపించడంతో అప్పుడు మీరా తన తప్పు తెలుసుకొని, అవునిందు, నేను నిజంగానే వదిన మాటలు విని గగన్ విషయంలో చాలా తప్పుగా ఆలోచించాను. నా కూతురి ప్రాణాలు నిలబెట్టిన ఆ గగన్ విడుదలయ్యి బయటకు రావాలని చెప్పి, అమ్మ భూమి నన్ను క్షమించమ్మా, నేను చాలా తప్పు చేశానంటూ ఇక డోర్ ఓపెన్ చేయడంతో చాలా thanks అత్తయ్య అంటూ భూమి డబ్బు తీసుకుని పరుగు పరుగున లాయర్ దగ్గరికి వెళ్తుంది. లాయర్ దగ్గరికి వెళ్ళిన తర్వాత ఇక ఆ లాయర్ భూమి దగ్గర ఆ డబ్బు సెక్యూరిటీ డిపాజిట్గా కట్టించుకొని ఇక స్టేషన్కి వెళ్ళి గగన్కి బెయిల్ వచ్చేలాగా చేస్తాడు. ఇక దాంతో బెయిల్ పైన గగన్ విడుదలయ్యి బయటకు రావడంతో భూమి ఎంతగానో ఆనందపడిపోతూ ఇక గట్టిగా గగన్ని హగ్ చేసుకుంటుంది. గగన్ గారు ఖచ్చితంగా మీ మీదున్న కేసు కొట్టేస్తారు, అందుకు కావాల్సిన సాక్ష్యాలన్నీ కూడా నేను సంపాదిస్తాను. మీరిప్పుడు బెయిల్ పైన బయటకు వచ్చిన తర్వాత నాకు ఇప్పుడు ధైర్యం వచ్చిందని చెప్పి భూమి అంటూ ఉంటే, చూడు మిస్టర్ గగన్, నువ్వు బెయిల్ పైన మాత్రమే రిలీజ్ అవుతున్నావు, అంతేకాని నీ మీదున్న కేసు ఇంకా పూర్తిగా కొట్టేలేదు అని చెప్పి నైని అంటూ ఉంటే, ఖచ్చితంగా ఇన్స్పెక్టర్ నేను నిర్దోషిగా నిరూపించుకుంటాను, అసలైన నిర్దోషులు ఎవరో నేను నిరూపించి సాక్ష్యాలు సేకరిస్తానని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. కేసు కొట్టేసే వరకు మీరు సిటీ దాటడానికి వీల్లేదని చెప్పి నైని గగన్కి కండిషన్ పెడుతూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి.